వాళ్ళందరినీ ఎన్నో సంవత్సరాల నుంచి ఆదరిస్తాను. మీ అందరికీ ఇక్కడికి వచ్చి నాకు కూడా భుజం మీద చేయేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున పెద్ద పెద్ద thanks. Teaser ఎలా ఉందండి, నచ్చిందా? అంటే అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగినాయి లాస్ట్ రెండు మూడు సినిమాలు. బట్ గద్దలకొండ గణేష్ సినిమా తర్వాత నాతో చాలామంది నువ్వేంటి అలా సినిమా అలాంటి సినిమాలు చేయట్లేదు చేయట్లేదు అన్నాను. అలాగా అడిగిన వాళ్ళకి, అలాంటి సినిమా కోసం నా నుంచి అలాంటి సినిమా కోసం చూస్తున్న వాళ్ళకే ఈ మట్కా. రేపు పొద్దున మా థియేటర్లో ఒక మాస్ మాస్ జాతరలో ఉండబోతుంది సినిమా. అండ్ డెఫినెట్లీ అంటే ఒక మాస్ ఫైట్స్ అన్నీ కాకుండా ఒక కొత్త రకమైన వరల్డ్ని ఒక నైన్టీన్ సిక్స్టీస్ టు నైన్టీన్ ఎయిటీస్లో వైజాగ్లో ఉండే ఒక కథ ఇది మట్కా. అండ్ డెఫినెట్గా రేపు పొద్దున టీజర్ ట్రైలర్ ట్రైలర్ లాంచ్ అయిన తర్వాత మీకు ఇంకా కథ గురించి వివరణ ఇస్తాం. But I'm very very thankful మీ అందరికీ. ఇంకొక చిన్న విషయం, ఇందాక లాస్ట్లో వెనక్కి తిరిగినప్పుడు ఎర్రతుండి ఇట్లా పడుతుంది అది. సో సినిమాలో ఒక టైంలో మాత్రం నేను ఒక ఒక మార్కెట్లో లేబర్గా పనిచేస్తూ ఉంటాను. పనిచేస్తున్నప్పుడు ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంది. డైరెక్టర్ వచ్చాడు, డ్రెస్ చూస్తున్నాడు, అంతా బాగుంది, ఏదో మిస్ అవుతుంది ఏదో మిస్ అవుతుంది అన్నాడు. కరెక్ట్గా కాస్ట్యూమర్ తీసుకొచ్చి ఎర్రకండు మెడలో వేసాడు. టాప్ టు బాటమ్ లుక్ అదిరిపోయింది. But thank you so much. ఆ విషయం చిన్న విషయం మీతో చెప్పుకోవాలనిపించింది. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు, అభిమానులు ప్రతి ఒక్కరికి మీ అందరికీ thank you thank you thank you so much. డెఫినెట్గా ఈ సినిమా మీరు గర్వంగా చూ పట్టుకునే సినిమా అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా నవంబర్ ఫోర్టీన్త్న ఈ సినిమా థియేటర్లోకి వస్తుంది. మీరు అందరూ ఆ సినిమాని చూసి సపోర్ట్ చేసి ఆదరిస్తారు, మీరు అలరిస్తారని అలరిస్తుంటుందని నేను మనసారా కోరుకుంటున్నాను అండి. Thank you so much boys, thank you, I love you so much, thank you so much for all the love.
Thank you, thank you so much Varun Tej గారు. ఆ, సతీష్ గారు ఒక్కసారి వేదిక పైకి రావాలి.
మా అందరి.
ఫస్ట్ ఆ కథ బాబాయ్ కన్నా ముందు ఒకసారి నేను ఇంత వినడం జరిగింది. మీరు ఎన్ని రోజులు వెయిట్ చేసినా మీ ఊహలకు అందనట్టు ఉంటుంది సినిమా, అదిరిపోద్ది. సో బాబాయ్ బిజీగా ఉన్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది, మీరు కూల్గా వెయిట్ చేస్తే అయిపోతుంది. Thank you.
ఈ ఈ చిన్న మాటతో.